21 కమిటీలకు ఆయన పెద్దయి దాన్ని ప్రతి ఒక్క దాన్ని కూలంకషంగా చర్చించి మనకి ఎట్లా అవసరమో ఏం కదా అనే ఉద్దేశం మీద ఆయన మనకు రాజ్యాంగం రాసిండు. రాసి మనం ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వీళ్ళందరూ మంచిగా బతుకుతున్నాము. లేకపోతే మనకు ఒక రిజర్వేషన్ వచ్చి మనము ఉండమంటే ఆయన పుణ్యమే. అంటే ఆయన కష్టపడ్డాడు కనుక మనకు ఫలాలు అందించిండు. మనం కూడా చైతన్యం, ఆర్థిక చైతన్యం ఇవన్నీ మనం కష్టపడి అందరం అది చేసుకుంటే అవుతుంది. కానీ ఒకటి ఏంటంటే పెద్దలకు సూచన ఏంటంటే వేరే అని కాదు, ఒకటి ఏంటంటే మొబిలైజేషన్. ఇప్పుడు ఎట్లొచ్చినామో మళ్ళీ కూడా వచ్చేటట్టు ఒకరొకరు కాంపిటీషన్ అవుతారు. కలిసి మాట్లాడుకుంటే ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా తొలగిపోతుంది. మాట్లాడుకుంటేనే ఆనందం ఉంటుంది, కొట్లాడుకుంటేనేమో ద్వేషాలు పెరుగుతాయి. మాట్లాడుకోవడమే మంచిది. అందుకో సరే మన ప్రభుత్వం ఇన్ని రకాల మనకు వచ్చేసి ఎన్నో ఇప్పటికీ ఎన్నో పథకాలు ఇచ్చింది, ప్రతిదీ ఫ్రీ. అయినా ఆడ వ్యతిరేకత వస్తుంది. ఎందుకు వస్తుంది మనం ఆడ చెప్పాలి. 500కు 2500 అన్ని ఇస్తూనే ఉండరు. రేపు సన్న బియ్యం అంటున్నారు, ఇవన్నీ వస్తున్నాయి మన మీద వ్యతిరేకత. మొన్న ఇట్లా కష్టపడితే, ఇట్లా కష్టపడకపోతే మనకి అధికారం వచ్చేది కాదు. అందుకు ఇప్పుడు మన ప్రభుత్వం.
ఉండమా, అధికార పక్షంలో ఉండమా, ఒకసారి మన అధిష్టానం గుర్తించాలని నేను కోరుకుంటున్నా. ఎందుకు ఈ మాట అంటున్నట్టే, కష్టపడ్డ కార్యకర్త చాలా నిరుత్సాహంగా ఉండడు. ఉత్సాహంగా కావాలంటే ఏం చేయాలి? ఉత్సాహపరిచే రీతిలో ఎమ్మెల్యే గారు కానివ్వండి, డీసీసీ నుంచి వచ్చిన పెద్దలు కానివ్వరు, మన అధ్యక్షుల వారు కానివ్వండి, అధ్యక్షుల వారు డీసీసీ కూడా వారు, డీసీసీ వారు ఎమ్మెల్యేకి చెప్తారా, ఎంపీకి చెప్తారా, లేకపోతే రాష్ట్ర స్థాయి నాయకులకు చెప్తారా, ఎక్కడ చెప్తారో మనకు తెలియదు. నిరుత్సాహపడ్డ ఈ కార్యకర్తని ఉత్సాహంగా లేచి నిలబడే రీతిలో తీసుకుపోవాలని ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలకు నేను గౌరవించి చెప్తున్నా. ఇది తమ దృష్టికి తెస్తున్నా. ఒకటి బాపు గురించి చెప్పడం. బాపు అప్పట్లో, ఇప్పుడు తమ్ముడు చెప్పినట్టు, బాపు అప్పట్లో ఒక్కడు కష్టపడితే స్వతంత్రం రాలే, ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. అహింసా సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసిన బాపు, ఆయన అహింసా సిద్ధాంతాన్ని ఏర్పాటు చేస్తే చనిపోయేవారు చనిపోతూనే ఉన్నారు. ఆయన మాత్రం ఏం చెప్పిండు? అయ్యా అహింస వద్దు, హింసలతో పోతే మనకు స్వతంత్రం రాదన్నాడు. అనేది ఆయన అనే మాట పుట్టి ఆయన నడిచిండు. హింసలు జరిగేవి జరిగినాయి. అల్లూరి సీతారామరాజు కానివ్వండి, కథ రకరకాల మేధావులు పెద్దలు ప్రాణత్యాగాలు చేస్తే కానీ 200 సంవత్సరాలు అమెరికా వాళ్ళు ఈ దేశాన్ని వెళ్ళాక తోలియడం జరిగింది. అహింసతోటే రాలేదు మన స్వతంత్రం. కొన్ని ఏ ఏ మార్గానికి సంబంధించింది ఆ మార్గం పోతే పోతేనే మనకు స్వతంత్రం వచ్చింది తప్ప స్వతంత్రం ఒట్టిగా రాలేదు. ఇంకొకటి చెప్తున్నా, బాపు మన అంబేద్కర్ గారి గురించి. అంబేద్కర్ గారు చాలా హీన పరిస్థితిలో అసలు మట్టిలో పుట్టిన మాణిక్యంలాగా ఆయన బయటికి వెళ్ళాడు. ఆయన చదువుకోనే, మీకు అందరు చదువుకున్నోళ్ళే, మనం వివరించి చెప్పే అవసరం లేదు. ఆయన చదువుకోవడానికి కూడా రూమ్లో కూర్చొని చదువుకునే అవకాశం లేనటువంటి అంబేద్కర్ గారు.
అలాంటి మహనీయుడు ప్రపంచ మేధావి అయ్యిండు. ఈ బట్టలు వేసుకొని అన్న పక్కన నేను పూసిన వాడినే కానీ నేనే కానీ నాలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పటికి నేను చెప్తున్నా, ఇప్పటికి కొన్ని సమస్యలు కొన్ని ఊళ్ళలో పోతే ఉండయి. అలాంటి సమస్యలను పరిష్కార మార్గంలో నడపాలంటే పెద్దలు, మేధావులు ఇలాంటి వాళ్ళు అరే ఇది తప్పురా అనే రీతిలో ఏలు పెట్టి చూపినాడే నిజమైన స్వతంత్రం వచ్చినట్టు. లేదంటే స్వతంత్రం రాని అటువంటి ఊళ్ళు ఇప్పటికి కూడా ఉన్నాయి. మద్దూరు మండలం, నేను మా ఏకుంది మద్దూరు మండలం, అక్కడ పోయినా నేను. అక్కడ పోయినప్పుడు
జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి విధంగా కార్యకర్తలతో మీటింగ్ పెడదామంటే కార్యకర్త మాట ఇలా మనసిప్పి చెప్తున్నా సరే ఏమన్నా అనుకోని ఏదన్నా మనం జరుపుకోక అసహాయ స్థితిలో ఉన్న ఒక మండల ప్రెసిడెంట్ ఏం చేయలేడు. అసహాయం అంటే చేయలేక కాదు, చేత కాక కాదు. అతని కూడా వెన్ను దన్ను ఉన్న కార్యకర్తలు కావాలి, అతని పైన ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి. చేసినప్పుడే ఒక ఇంటి పెద్దకు, ఆ ఇంటి పెద్దకు గౌరవం దక్కాలి. ఆ ఇంటి ఉన్న వాళ్ళందరూ సహకరించాలి. ఆ ఇంటికి సహకరించినప్పుడు ఆ పెద్ద మాటలు లేకపోతే ఇలాంటి దాదాపు గ్రామంలో కానీ మండలంలో కానీ ఇలాంటివి జరుగుతాయి. మీరు ఏమనుకున్నా సరే నా వంతుగా నేను కృషి చేస్తున్నా, నా వంతుగా నేను కష్టపడుతున్నా అంటే నేను ఒక్కరిని కష్టపడతా అని చెప్తలేను, మీరు కూడా కష్టపడుతున్నారు ఊర్లలో. కానీ కష్టపడే కార్యకర్తలకు త్వరలోనే ఎమ్మెల్యే గారికి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, న్యాయం చేయాలన్న వీళ్లకు. మనం కూడా మీరున్నప్పుడే న్యాయం జరుగుతుంది, మీరున్నప్పుడే న్యాయం చేయాలని చెప్పినాము. ఆయన కూడా పరిశీలిస్తానని చెప్పిండు. కానీ సంవత్సరంన్నర అయింది. కొందరికి దయచేసి వేరే విధంగా అనుకోకుండా మాటలు ఆలించి వచ్చినందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకోటి, ముఖ్యంగా గ్రామ స్థాయి కార్యకర్తలను మేల్కొల్పాలంటే గ్రామంలో ఉన్న అధ్యక్షుడు మెయిన్ కీలకం. ఆ అధ్యక్షుడు కూడా నిద్రపోతే నేను కూడా ఇక్కడ ఏం చేయలేను మండల్లా, నేను నిద్రపోతే పైన ఉన్న వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఇప్పుడు ఎవరే కానీ ఒక రోజు ఒక టైం అనేది వస్తుంది. ఆ టైం అనేది కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పూర్వ వైభవానికి మన ఇప్పుడు ప్రత్యేక ప్రతినిధిగా మన రాష్ట్రానికి వచ్చినటువంటి ఆమె ఎప్పుడైతే మన రాష్ట్రంలో కాలు పెట్టిందో కాంగ్రెస్ కార్యకర్తల మనసులో కూడా కొంచెం ఉత్తేజము, ఉద్వేగము చిగురిస్తున్న కోరిక అప్పుడే తొలకరి వాన పడుతుంటే ఏ విధంగా చిగురిస్తుందో కాంగ్రెస్ కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్త కూడా కొంచెం చిగురిస్తున్న ఆశలు, అరే మాకు కూడా న్యాయం జరుగుతుందని. ఆ న్యాయం జరిగే దిశగా డీసీసీ కానీ లేకపోతే మా ఎమ్మెల్యే గారికి కూడా మీరు కూడా పక్క నుంచి చెప్పి కష్టపడడానికి నష్టపోకుండా చేయాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి, గ్రామాల్లో అభివృద్ధి పనులు మాత్రం బేస్ జరుగుతున్నాయి.
సిసి రోడ్లు కానివ్వండి, బీటీ రోడ్లు కానివ్వండి, ఈడ వచ్చిందంతా ఒకటే ఒకటే చిక్కు. మేం ఫోన్ చేస్తే లేపరు, మేం ఫోన్ చేస్తే లేపరు, మా సమస్య వనికినాలే అన్న ఒకటే వాస్తవంగా ఎద ఇడిచి మాట్లాడుతున్నాం ఈరోజు. ఎవరు ఏమనుకున్నా సరే, ఉన్నా ఒకటే పోయినా ఒకటే. ఫోన్ చేసినప్పుడు లేపినప్పుడు 100 మంది ఉంటారు, 100 సమస్యలు ఉంటే ఒక ఎమ్మెల్యేకు 100 పనులు ఉంటే ఒక మండలికి వెళ్ళి 100 పనులు వస్తే నీ 6 నియోజకవర్గాలకి వెళ్ళి పోవు. కాబట్టి అతను కూడా మాకు ఒక కమిటీని ఇస్తే ఆ కమిటీకి వెళ్ళి ఒక నలుగురు ఫోన్ చేస్తే ఆ నలుగురు మండలంతా చుట్టుకొని మండలంతా సమస్యని పరిష్కరించే దిశగా పని చేయాలి. కానీ అది లేకపోయింది. దున్నపోతుకు మడుగు దగ్గర అన్నట్లు మా ఎమ్మెల్యే గారు ఇల్లు దగ్గర ఉన్నందుకు పోయి ఆ సమస్య ఆడ పోయిర్రు కదా, ఆడ తీసుకుంటున్నారు కదా, ఆడ వస్తున్నారు కదా అని మేము ఈడు ఉంటున్నాం. ఆడికెళ్ళి హైదరాబాద్ పోతున్నారు కదా, తెచ్చుకుంటున్నారు కదా, మా అదే ఒకటి. ఎవరి సమస్య వాడు పట్టించుకోలేము. వాస్తవం ఇది, నిజాలు కూడా ఇది. ఇదంతా జరగాలంటే, ఇవన్నీ కావాలంటే మీరు ఏమని అనుకోని ఒక కమిటీని మేము ఆర్గనైజ్ చేస్తున్నాం. అన్నగారు ఏమనుకోవద్దు, ఒక కమిటీని ఆర్గనైజ్ చేస్తున్నా, 8 మందితోని ఒక మండల్ కమిటీని ఆర్గనైజ్ చేస్తున్నా. ఆ మండల్ కమిటీ 8 మంది పోయే ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాం. ఎమ్మెల్యే గారు కూడా ఆ 8 మంది కమిటీకి ప్రిఫరెన్స్ ఇచ్చి ఆ 8 మంది వచ్చేట్లు ఆ 8 మందికే సాల్వ్ చేసే అధికారం వాళ్ళకి ఇవ్వాలని మీరు కూడా మీ తరఫున. కానీ వర్కులలో మాత్రం స్టేట్ లెవెల్లో వర్కులు చేస్తుండు. స్టేట్ లెవెల్లో నెంబర్ 1, ఏది తెచ్చినా నెంబర్ 1, సంచలనం, అసెంబ్లీలో మాట్లాడే సంచలనం. కానీ కష్టపడ్డాడు కన్నీళ్ళు పెట్టొద్దు. కొందరు కొత్తగా వచ్చిన వాళ్ళు పాతగా వచ్చిన వాళ్ళని డామినేట్ చేయడం వల్ల ఇబ్బందులు అవుతున్నాయి. ఆ అడుగులు పాతోళ్ళు వేయలేకపోతున్నారు, వాళ్ళకి దగ్గర కాలేకపోతున్నారు పాతోళ్ళు. ఒక 11 మంది అయితే వానల ఎండల పాదయాత్రలు చేస్తుంటే అన్నం తింటుంటే ఆ వానల ఆ అన్నంలో వర్షం పడ్డా కూడా నీళ్ళు ఒక దిక్కు అన్నం ఒక దిక్కు తిని పనిచేసిన వాళ్ళు ఉన్నాం, అందరు కూడా ఉన్నాం తెలుసు. కానీ నా దగ్గర ఎంతవరకు మా తుపాకీలో ఎంత గుండు ఉందో మీకు తెలుసు. నా తుపాకీలో మండల ప్రెసిడెంట్ తుపాకీలా, గ్రామ స్థాయి అధ్యక్షుని మా తుపాకీలో ఎంత గుండు ఉందో మీకు తెలుసు. ఇవన్నీ గుండు పవర్ కావాలంటే ఇది ఒకటే మార్గం అవుతుంది. ఏం చేసినా మేము ఎమ్మెల్యే గారితో కూడా త్వరలోనే పాదయాత్ర ఉంటుంది కాబట్టి ఇది సన్నాహక ఇది మాత్రమే మేము విమర్శిస్తలేం ఎవరిని కూడా, ఎవరిక్కడ కూడా. కాంగ్రెస్ పార్టీకి కట్టుబడ్డ ధీటైన కార్యకర్తలమే. కాంగ్రెస్ పార్టీ కోసం ఏమైనా చేస్తాం. ఇంత ఉన్న అంతర్గత కొట్లాట మాత్రం ఇది కూడా పార్టీకి వచ్చే వరకు నువ్వా నేనన్నా చూసుకుంటాం, లోకల్ పార్టీలో కానీ ఏడ కానీ. కానీ మాకు కొంచెం ఉడత శ్రీరామునికి ఎంత బలవంతుడో, ఉడతలు ఏ విధంగా వారు దాటడానికి సాయం చేసినాయో మాకు కూడా కొంచెం ఊతనిస్తే ఆ వారధిని ఎట్లా దాటుకుంటూ పోతామో అదేవిధంగా మేము కూడా దాటుకుంటే పోయేటందుకు అధికారం ఇస్తారని ఆ విధంగా ఈ కార్యాచరణ, ఎందుకంటే పిలిస్తే రాలేరు, ఎందుకు రారో కూడా మాకు తెలుసు. అయినా లేటుగా అయినా ఇంత పెద్దగా వచ్చిండ్రు, ఇంకా వస్తారు. కానీ ఒక సైనికుడు ఏ విధంగా కోల్పోతుంటే, ఏ విధంగా మానసికంగా కోల్పోయిండో కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆ విధంగా కోల్పోతే ఆ మనోధైర్యాన్ని నింపే దిశగా పనిచేసేది ఒకటే మా తనకు కావాలి. ఆ మనోధైర్యం ఏ విధంగా నింపుతారో మా ఎమ్మెల్యే గారి ముందర కూడా ఇదే మాట్లాడతాం, మీతో కూడా ఇదే మాట్లాడతాం. మా సీనియర్ ఎవరైతే 8 మంది టీం వేయాలనుకున్నామో అది 8 మంది 5 మంది మాత్రం 100% వేస్తాం. ఆ కమిటీ ద్వారానే ఎమ్మెల్యే గారితో పర్మిషన్ తీసుకుంటాం. ఆ కమిటీ వచ్చేటట్లు ఏర్పాటు అయ్యేటట్లు త్వరలోనే ప్రకటిస్తామని కోరుకుంటూ, ఒకవేళ నేను ఏమన్నా తప్పులు ఎక్కడ మాట్లాడితే క్షమించవలసిందిగా, పెద్ద హృదయంతో క్షమించవలసిందిగా కోరుతున్నా. మండల ప్రెసిడెంట్ ఉండి ఏం చేయలేకపోతున్నాడు అనుకుంటే అది మీ ఇష్టం. కానీ కాంగ్రెస్ పార్టీల కష్టపడ్డోడు ఎప్పుడు కూడా నష్టపోడు, అది త్వరలో జరుగుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు, వేదిక ముందున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. అసలు ఈ కార్యక్రమం సంబంధించి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఏఐసిసి సెషన్లో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు దేశవ్యాప్తంగా జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఎందుకు తీసుకోవడం జరిగింది అనే విషయాన్ని ఒక 5-10 నిమిషాల్లో నేను వివరంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. భారత జాతిపిత, భారతదేశ స్వాతంత్రంలో కీలక పాత్ర పోషించినటువంటి మహాత్మా గాంధీ గారు భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షులయ్యి 100 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా జై బాపు. మహాత్మా గాంధీ అనేటటువంటి వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక వ్యవస్థ. మహాత్మా గాంధీ బ్యారిస్టర్ పూర్తి చేసుకొని, ఆయనేం చిన్న కుటుంబం కాదు, ఆయనేం తిండికి తిండి లేనోడు కాదు. లండన్లో బ్యారిస్టర్ చేసినటువంటి మహాత్మా గాంధీ 1905వ సంవత్సరంలో భారతదేశానికి వచ్చిన తర్వాత do or die, అదేవిధంగా భారత్ ఛోడో ఆందోళన్, ఉప్పు సత్యాగ్రహం, ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ఎన్నో ఏండ్ల పాటు మహాత్మా గాంధీ గారు జైల్లో ఉన్నాడు. మనం ఈరోజు రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ జరిగితే పోతా పోతా అరే ఉండని పట్టు మనం ఈడ ఆగి మళ్ళీ మాట్లాడితే మళ్ళీ పోలీసు కొడతాడు, వానికి చెప్పాలి, వాడ పేరు రాసుకుంటే మళ్ళీ ఒకసారి కోర్టుకు పోయి చెప్పాలని మన పక్కకు పోటీ పోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి. లేదు, భారతదేశానికి ఖచ్చితంగా స్వాతంత్రం రావాలి, నా ప్రజలు ఇంత కష్టాల్లో ఉన్నారు కాబట్టి నేను బ్యారిస్టర్ చదివినా వీరికి నాయకత్వం వహించాలి, దేశానికి స్వాతంత్రం తీసుకురావాలనేటటువంటి కోణంలో అహింసాయుతమైనటువంటి పద్ధతుల్లో మహాత్మా గాంధీ గారు భారతదేశ స్వాతంత్రంలో కీలక పాత్ర పోషించాడు. కొన్ని వాట్సాప్లో వచ్చేటటువంటి మెసేజ్లు కావచ్చు, కొన్ని రకరకాలైనటువంటి వ్యక్తులు చెప్పేటటువంటి మాటలు కావచ్చు, మహాత్మా గాంధీ గారిని తక్కువ చేసి చూపించడం అనేటటువంటిది మన తల్లిదండ్రులను అగౌరవపరిచినటువంటి విధంగా ఉంటుందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా మహాత్మా గాంధీ గారు భారతదేశానికి స్వాతంత్రంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి కాబట్టి జై భీమ్ అనేటటువంటి జై బాపు అనేటటువంటి కార్యక్రమం. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్, అసలు భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారికి రాసేటటువంటి అవకాశాన్ని కల్పించింది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని మనం అందరం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంబేద్కర్ గారు ఒక మేధావి. ఈ అంబేద్కర్ గారి లాంటి వ్యక్తులకు ఈ అవకాశం కల్పిస్తే దేశ రాజ్యాంగం రేపు భవిష్యత్తులో దేశం పటిష్టంగా ఉంటుంది అనేటటువంటి నమ్మకం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో అంబేద్కర్ గారికి అవకాశం కల్పించింది. మహాత్మా గాంధీ గారు ఏ రోజైతే డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందో, డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత బాబు జగ్జీవన్ రామ్ గారి నాయకత్వంలో ఒక డెలిగేషన్ మహాత్మా గాంధీ దగ్గరికి వెళ్ళి ఇంత గొప్ప అవకాశాన్ని మాకు రాజ్యాంగం రాసే అవకాశాన్ని కమిటీకి అప్పచెప్పినప్పుడు ఏ రకమైనటువంటి రాజ్యాంగం ఉండాలి అని మహాత్మా గాంధీని అడిగితే మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి ఏకైక మాట ఆయన ఏమన్నాడంటే, దేశంలో అట్టడుగు వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఈ రాజ్యాంగము నాది అని భావించేటట్లు రాజ్యాంగం రాయాలని చెప్పిండు. అంత బ్రాడ్ థింకర్ మహాత్మా గాంధీ గారు. ఆ రకమైనటువంటి విధంగానే భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్కి సూచనలు సలహాలు చేసి ఉండొచ్చు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానమే ఈరోజు ప్రశాంతమైనటువంటి భారతదేశం అని చెప్పేసి అంటారు.
పక్కనున్న శ్రీలంక చూడండి, పక్కనున్న బంగ్లాదేశ్ చూడండి, ఇక్కడ ఉన్న పాకిస్తాన్ చూడండి, అక్కడున్న పక్కనున్న నేపాల్ చూడండి. ఈ దేశాల్లో రాజకీయ అస్థిరత ఉంది. మన దేశంలో రాజకీయ అస్థిరత ఎందుకు లేదంటే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం పుణ్యాన్నే మనం ఈ దేశంలో ప్రశాంతంగా ఈ ప్రభుత్వాలు ఉన్నాయి, ఈ రాజ్యాంగం ఉంది, ఈ పదవులు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీ అణగారిన వర్గాలందరూ ఈరోజు ప్రశాంతంగా ఉన్నారంటే ఈరోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం. ఎందుకు ఈరోజు జై భీమ్ అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనుధర్మశాస్త్ర రాజ్యాంగాన్ని తీసుకురావాలనేటటువంటి భారతీయ జనతా పార్టీ కుట్రలను తిప్పికొట్టాల్సినటువంటి అవసరంలో భాగంగానే ఈ యొక్క జై భీమ్ అనేటటువంటి నినాదాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అబ్కీ బార్ 400 పార్ అనే నిదానంతో గత ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పోయింది. ఒకవేళ నిజంగానే భారతదేశంలో 400 సీట్లు బీజేపీకి వచ్చి ఉనింటే ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పోయి 1700 శతాబ్దంలో రాసినటువంటి మనువు రాసినటువంటి మనుధర్మశాస్త్రం ఈరోజు రాజ్యమేలి చాతుర్వర్ణ వ్యవస్థ వచ్చి పైన కులము, మధ్యల కులము, నడిపి కులము, కింది కులము అని చెప్పేసి జాతులుగా విభజించి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు దేశంలోనే ద్వితీయ స్థాయి పౌరులుగా అయ్యేటటువంటి ప్రమాదం ఏర్పడేది. భవిష్యత్తులో ఆ ప్రమాదం రావద్దని చెప్తే ఈ విషయాలన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క జై భీమ్ అనేటటువంటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. చాలామంది అనుకుంటుంటారు ఏందనంటే అభివృద్ధి సంక్షేమమే రేపటి ప్రభుత్వం అంటే, నేనేమంటున్నా అంటే అభివృద్ధి సంక్షేమం 30%మే, వచ్చే ఎన్నికలు సిద్ధాంతాల మీద జరుగుతాయి. లౌకికవాద సిద్ధాంతానికి అదేవిధంగా మతతత్వవాద సిద్ధాంతానికి మధ్యన రేపు ఎలక్షన్లు జరుగుతాయి. కాబట్టి అంబేద్కర్ ఏంది, గాంధీ ఏంటిది, రాజ్యాంగం ఏంది, మన భారతదేశాన్ని ఏ విధంగా కాపాడింది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. కాబట్టి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా జై సంవిధాన్, సంవిధాన్ అంటే మన రాజ్యాంగం. రాజ్యాంగం 1950 సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. ఈ రోజుకి ఈ సంవత్సరానికి 75 సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో రాజ్యాంగాన్ని రక్షించాల్సినటువంటి అవసరం ఉంది. అమిత్ షా ఏం మాట్లాడతాడు పార్లమెంట్లో? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బడుగు బలహీన వర్గాలకు దేవుడు అంబేద్కర్.
అంబేద్కర్ మీరు చెప్పినట్లు అంబేద్కర్ను స్మరిస్తే మీరు స్వర్గానికి పోరు అని చెప్పేసి అంటే, మీరు అంబేద్కర్ని కాదు, మీ 100 ఏళ్ళు మీ జీవితం మొత్తం మీరు దేవుణ్ణి ప్రార్థించినా మీరు చేసిన పాపాలకు అమిత్ షా కానీ మోడీ కానీ స్వర్గానికి పోయేటటువంటి అవకాశమే లేదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా మీకు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, అంబేద్కర్ గారి స్ఫూర్తిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, మహాత్మా గాంధీ గారు భారతదేశానికి తెచ్చినటువంటి స్వాతంత్రాన్ని కూడా మనము తెలియజెప్పాలనేటటువంటి కార్యక్రమంలో భాగంగానే ఏఐసిసి నిర్ణయం తీసుకున్నదనే విషయాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమం రోడ్ మ్యాప్ ఏముంటుందని ఒక 2-3 విషయాలు మీకు చెప్తాను. జిల్లా స్థాయి సన్నాహక సమావేశాలు అయిపోయినాయి. ఇప్పుడు మండల స్థాయి సన్నాహక సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మండల స్థాయి సన్నాహక సమావేశాల తర్వాత ఏప్రిల్ నెలలో గ్రామ గ్రామాన మహాత్మా గాంధీ అంబేద్కర్ బొమ్మను తీసుకొని గ్రామ గ్రామాన వెళ్ళి మనం ఈ విషయాలను చెప్పడంతో పాటు మా రాహుల్ గాంధీ గారి యొక్క లక్ష్యం ఎవరు ఎంత వారికి అంత, ఏ కులం ఎంత, ఏ జాతి ఎంత, ఎవరికి ఎవరి పర్సంటేజ్ ఎవరి శాతం ఎంత ఉందో వాళ్ళకి అన్ని అవకాశాలు కల్పించాలనేటటువంటి లక్ష్యంతోనే మొట్టమొదట కుల గణన కార్యక్రమం మనం తీసుకొని 56% బీసీలు ఉన్నారని తేల్చడం జరిగింది. ఏదో వాట్సాప్లో మాట్లాడతారు, కేటీఆర్ మాట్లాడతారు, కేసీఆర్ మాట్లాడతారు, వాళ్ళకైతే బుద్ధి లేదు, సిగ్గు లేదు. అసలు వాళ్ళే కులగణనల సర్వేలో పాల్గొనలే, వాళ్ళకేం హక్కు ఉంటుందా మాట్లాడనీకే? వారు మొట్టమొదట తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలకు కేసీఆర్ కుటుంబం మొట్టమొదట క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే వారికి బీసీల పట్ల ప్రేమ ఉండింటే ఈరోజు వారు కూడా ఈ యొక్క సర్వేలో పాల్గొనేటటువంటి వారు. కాబట్టి ఈ విషయాలను అన్నింటినీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరికి ఎంత ఉంటే అంత రిజర్వేషన్ సాధించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి హక్కులను కల్పించేటటువంటిది కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి విషయాలను కూడా మనం తీసుకెళ్ళాలి. దీనికోసము నెక్స్ట్ గ్రామ గ్రామాన పాదయాత్ర చేయాలి. గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జెండా పెట్టుకోవాలి. ఆ గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి ఆ జెండా అప్పచెప్పాలి. ఆ గ్రామం పూర్తయిన తర్వాత నెక్స్ట్ గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ జెండాను ఇంకొక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా మనకు ఉన్నటువంటి గ్రామాల్లో ఉదయం 2 గ్రామాలు, సాయంత్రం 2 గ్రామాలు ఒక షెడ్యూల్ ఏర్పాటు చేసుకొని పాదయాత్ర చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటు ఇంకొక విషయం చెప్తా ఉన్నాను మీకు. చాలామంది బాధలు చెప్పున్నారు. నిజమే, 15 నెలలైంది మన ప్రభుత్వం వచ్చి, కొంచెం వరకు కార్యకర్తలు ఇబ్బందులు పడుతుర్రు అనేది వాస్తవం అయినప్పటికీ ఒక ముఖ్యమైన ఒక విషయం నేను మీకు చెప్తాను.
పార్టీ ఉంటేనే మనం ఉన్నాం, పార్టీ లేకపోతే మనం లేం. పార్టీ ఉంటేనే మనం ఉన్నాం, పార్టీ లేకుంటే మనం లేం. మనకేమైనా కోపతాపాలున్నా, బాధలున్నా, ఇబ్బందులున్నా మనం పంచాయతీ ఎమ్మెల్యేలతో పెట్టుకుందాం, కానీ దాని పార్టీ మీద మాత్రం దయచేసి తీర్చొద్దు, దాన్ని పార్టీ మీద రుద్దొద్దు. మన పార్టీ బతుకుతేనే మనం బతుకుతాము. అరే చూడండి, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమ్ముడి మీద 4 కేసులైనాయి, ఎంతోమంది మీద కేసులైనాయి. కానీ ఈరోజు ఆ పరిస్థితులు లేవు. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నాం, పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి ఆ పరిస్థితి లేదు. రేపు కూడా మనం పార్టీని బతికించుకుంటేనే మనం బతుకుతాము. మనం పార్టీని విడిచిపెట్టి పోయేటోళ్ళం కాము. సచ్చినా బతికిన పార్టీలు ఉండేటోళ్ళం. 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్న పార్టీలో ఉన్నాం. భవిష్యత్తులో అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న మనమే పార్టీలో ఉంటాం. గాలికొచ్చినోడు గాలికే పోతాడు. పార్టీని బతికించుకునేటోళ్ళు నిజమైన కార్యకర్తలు, గత 10 సంవత్సరాలు కష్టపడ్డ కార్యకర్తలను గుర్తించాలని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు సీరియస్గా ఉన్నారు. రేపు భవిష్యత్తులో ఏం పదవులు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేసే వాళ్ళకే అవకాశం వస్తుంది. ఆ రకంగా ఆమె రోడ్ మ్యాప్ చేస్తుంది, ఆ రకంగా ఆమె దిశానిర్దేశం చేస్తుంది. రేపు ఇప్పుడు కార్యకర్తలందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మన అసెంబ్లీ నియోజకవర్గానికి 4000 యూనిట్లు మనకు రాజీవ్ యువ వికాసము లోన్లు వస్తాయి. కష్టపడ్డ కార్యకర్తలకు అప్లై చేపియండి, కష్టపడ్డ కార్యకర్తలకు లోన్లు ఇప్పిద్దాము, కష్టపడ్డ కార్యకర్తలకు అవకాశాలు కల్పిద్దాము. ఆ బాధ్యత కూడా మీ పైన ఉంటుంది. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము, ఇందిరమ్మ కమిటీల ద్వారా ఇవ్వాలి. అది కూడా కార్యకర్తలను మనం అక్కడ గుర్తిస్తున్నాము. ఎక్కడైనా సరే కార్యకర్త లేనిది పార్టీ లేదు. కాబట్టి కార్యకర్తలను గుర్తించేటటువంటి భాగంలో మీ బాధలన్నిటినీ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి, అదేవిధంగా పిసిసి అధ్యక్షుల వారికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారికి చెప్పి మన కార్యకర్తలు ఇబ్బందులు లేకుండా చూసేటటువంటి ప్రయత్నం చేస్తానని చెప్తూ యువజన కాంగ్రెస్ మిత్రులకు ప్రత్యేకంగా చెప్తున్నా, మొన్న ఎన్నికలు జరిగినాయి, మీరు ఎలక్ట్ అయినరు, ప్రెసిడెంట్లు కావచ్చు, సెక్రటరీలు కావచ్చు, వైస్ ప్రెసిడెంట్లు కావచ్చు, మీరు అందరూ కూడా ఈ యొక్క పాదయాత్రలో కీలకంగా పార్టిసిపేట్ చేయాలి. దాంతోపాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విభాగాల వాళ్ళు కూడా సీరియస్గా పార్టిసిపేట్ చేయాలి. మండల విలేజ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు కూడా సీరియస్గా పార్టిసిపేట్ చేయాలి. మండల కాంగ్రెస్ అధ్యక్షుల వారికి చెప్తా ఉన్నా నేను, ఎవ్వరు యాక్టివ్గా పార్టిసిపేట్ కాకపోతే వాళ్ళ లిస్టు మీరు మాకు ఇవ్వండి. ఆ లిస్టు ప్రకారము తక్షణమే పార్టీ పరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము.
ఈ ప్రోగ్రాము చాలా సీరియస్. ఈ ప్రోగ్రాం ఏఐసిసి తీసుకున్న కార్యక్రమం, దీంట్లో అలసత్వం వహించడానికి వీల్లేదు. అది గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడు కానీ, యువజన కాంగ్రెస్, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విభాగాల వాళ్ళు ఎవ్వరు పార్టిసిపేట్ కాకపోయినా, ఎవరు బాధ్యత తీసుకోకపోయినా వారిపైన ఖచ్చితంగా పార్టీ పరంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ, ఇంత తక్కువ టైంలో ఇక్కడికి వచ్చి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు మీ అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు బాల్నగర్
అప్పుడు మాకు గౌరవించడం మా యొక్క అది.
కృష్ణన్న ఏమంటాడు, మా మండలికి వచ్చినందుకు మాకు గౌరవించడం మా ఇది అంటే
నేను అంతకుముందే చెప్పిన.
మా అమ్మమ్మలు ఇదే.